నల్లగొండ జిల్లా మునుగోడులో అక్రమంగా గంజాయిని విక్రయిస్తున్న 5 నిందితులను నల్లగొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ శనివారం అరెస్టు చేశారు. వారి వద్ద నుండి సుమారు 25,000 రూపాయల విలువ గల 5 ప్యాకెట్లలో 1 కేజీ గంజాయి, 4 సెల్ ఫోన్లు, 2 బైకులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మునుగోడు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం.
సమావేశంలో ఎస్పీ శరత్ చంద్రపవార్ మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడంలో భాగంగా నల్గొండ డీఎస్పీ శివరామిరెడ్డి పర్యవేక్షణలో తేదీ 20 శనివారం రోజు ఉదయం మనుగోడు మండల కేంద్రంలోని లక్ష్మీదేవిగూడెం రోడ్డు ప్రక్కన గల ప్రజలు సంతలోని రోడ్డు షెడ్డు వద్ద 5 వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మేరకు మునుగోడు ఎస్ఐ చంద వెంకటేశ్వర్లు వారి సిబ్బందితో 5 మంది అనుమానంగా వ్యక్తులను మోటార్ సైకిల్ను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టినట్టు తెలిపారు. నిందితుల వివరాలు: బొల్లం వెంకటేష్, దోటి రామరాజు, ఆరమెల్లి వికాస్ వర్ధన్, వీరమల్ల లింగస్వామి మరియు పురం గణేష్. 5 మంది నిందితుల్లో బొల్లం వెంకటేశం, దోటి రామరాజులు అనే ఇద్దరు వ్యక్తులు హైదరాబాద్లోని ధూల్పేటకు చెందిన గుర్తు తెలియని వ్యక్తుల నుండి తక్కువ ధరకు కొనుగోలు చేసి మునుగోడు చుట్టుపక్కల ఎక్కువ ధరకు అమ్ముతున్నట్లు తెలిపారు. 35 మంది బాధితులను గుర్తించి కొంతమందికి పరీక్షలు నిర్వహించగా గంజాయి సేవించినట్టు వచ్చినట్లు తెలిపారు. 35 మందికి కౌన్సిలింగ్ నిర్వహించినట్లు ఎస్పీ తెలిపారు. డ్రగ్స్ రహిత నల్గొండ జిల్లాగా మార్చడం కోసం మునుగోడు నుండే ప్రారంభించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలని, అనుమానం ఉన్న వ్యక్తులు సంచరిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. గంజాయి కేసును ఛేదించిన నల్గొండ డీఎస్పీ కె శివరామిరెడ్డి పర్యవేక్షణలో Chandur CI A Venkataiah, Munugode SI Chanda Venkateswarlu, సిబ్బంది రమేష్, నరసింహ, వెంకన్న, నాగేశ్వరరావు, ఆంజనేయులు, జానీ, మోహన్లను జిల్లా ఎస్పీ అభినందించారు.
మీరు కనిపించట్లేదు. మీరు అక్కడ ఉండండి ఇంకా.
ఓకేనా? తీసుకోండి, ఫోటో తీసేసుకోండి.
రెడీ? ఓకే, అందరికీ నమస్కారం. మనకి ఒక ఇద్దరు పెడ్లర్స్, బొల్లం వెంకటేష్ అండ్ దోటి రామరాజు, వీళ్ళిద్దరూ రెగ్యులర్గా మునుగోడు మండల్లో గాంజా కన్జ్యూమ్ చేసుకుంటూ గాంజా తీసుకొని వచ్చి జనాలకి అమ్ముతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద మన మునుగోడు ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు వర్కౌట్ చేసి వాళ్ళని ఫస్ట్ పట్టుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి 1 కిలో వరకు గాంజా దొరికింది. అయితే ఇందులో కొత్తగా మనము ఈ పెడ్లర్స్ వీళ్ళు ఎవరెవరికి అమ్ముతున్నారు అని చెప్పేసి అందరినీ కూడా లిస్ట్ అవుట్ చూస్తే మనకి అందులో 35 మంది వరకు బయటకు వచ్చినారు. సో ఈ 35 మంది అందరినీ కూడా మనము వాళ్ళని వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడము, వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించడము, వాళ్ళు వాస్తవానికి డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిరా లేదా అని చెక్ చేయడము. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఈ టీజీ నాప్కెళ్ళి మనకి 7 డ్రగ్ టెస్టింగ్ కిట్స్ కనిపిస్తున్నాయి. ఇదేంటంటే ఎనీ గాంజా కన్జ్యూమ్ చేసిన ఎవరైనా సరే యూరిన్ శాంపుల్ ద్వారా మనకి ఇమీడియట్గా స్పాట్గా తెలిసిపోతుంది వాళ్ళు డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిరా లేదా అని చెప్పేసి. సో ఆ విధంగా 35 మంది మనం ఐడెంటిఫై చేసినాము, ఒకరిని పట్టుకొని ఒకరిని అట్లా తీసుకొని వచ్చి. సో ఎంటైర్ ఒక స్పెషల్ డ్రైవ్ దాకా చేసి 35 మందిని కూడా మనము టెస్ట్ చేయడం జరిగింది. అందులో అందరు కూడా పాజిటివ్గా వచ్చినారు. As per section 27 of NDPS act మనం వాళ్ళకి 41A notice ఇవ్వడం, అంటే కొత్త చట్ట ప్రకారం 35(2) BNSS చట్ట నోటీస్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ 35 మంది అందరు కూడా ఎవరున్నారో వీళ్ళందరినీ మనం ఒక రెప్యూటెడ్ కౌన్సిలింగ్ సెంటర్కి లేకపోతే మన హెడ్ క్వార్టర్లో వీళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళని గాంజా నుంచి దూరం చేసే బాధ్యత మేము తీసుకొని మేము చేపించడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఇప్పుడు మన దగ్గర ఇలాంటి టెస్టింగ్ కిట్స్ అనేవి చాలా వచ్చినాయి. ఓన్లీ మనము డ్రగ్స్ కన్జ్యూమ్ చేసి మనకేం కాదు, పోలీస్ వాళ్ళకి తెలియదు, పట్టుకోరు అని చెప్పి అనే ఉద్దేశం ఉండొద్దండి. ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్లో మనకి ఇమీడియట్గా రిజల్ట్ అనేది వస్తుంది. అదేవిధంగా దీని తర్వాత మళ్ళీ 12 పాయింట్ టెస్ట్ అని కూడా మన మెడికల్ హాస్పిటల్కి పంపి చేపించడం కూడా లీగల్గా కూడా ఇంకా స్ట్రెంగ్త్కి అవి కూడా మనం చేపించడం జరుగుతుంది. సో my request is, ఎక్కడ కూడా డ్రగ్స్ కన్జంప్షన్ అనేది కూడా క్రైమే అండి. ఎక్కడ డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తే దానికి చట్టపర చర్యలు ఏమి ఉండవు అని అనుకోవద్దు. ఈ చిన్న స్పెషల్ డ్రైవ్లోనే మేము ఒక 35 మందిని పట్టుకున్నాము. అందులో ఒక 5 మెంబర్స్ కూడా రిపీటెడ్గా పెడ్లర్స్, ఇక్కడ పిల్లలకి, యూత్ పిల్లలకి గాంజా ఇది వేరే చోట నుంచి పర్చేస్ చేసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. సో వాళ్ళ ద్వారా వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళ ద్వారా.